మించి ఏం లేవు సార్. దానికి తోడు మాకు కరోనా ఒకటి వచ్చి మా వేవర్స్ అంతా అతలకుతలంగా ఉన్నారు సార్, దయనీయ స్థితిలో ఉంది సార్. కాబట్టి మీరు మళ్ళీ మీరు తమరు మనవి చేసిన విధంగా మాకు పావలా వడ్డీలు రుణమాఫీ, మా మా పావలా వడ్డీలు మా మార్కెటింగ్ ఇన్సెంటివ్ మంజూరు చేసి చేయవలసిందిగా కోరుతున్నాం సార్. సార్ ఇప్పుడు మీరు డ్వాక్రా మహిళలకి జీరో వడ్డీ ప్రకటించున్నారు, ఇస్తున్నారు సార్. అట్లనే మా డ్వా మాకు సొసైటీలకు కూడా జీరో వడ్డీ ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ పావలా వడ్డీలు కట్ట కడుతున్నాం సార్. జీరో వడ్డీ చేయవలసిందిగా కోరుతున్నాం sir. Thank you sir.
ఇప్పుడు
సార్ మంగళగిరి సార్,
మంగళగిరి.
అమ్మాయిని అప్పుడు ఉక్రెయిన్ వెళ్ళినప్పుడు మీరే మా అమ్మాయిని రక్షించారు సార్. అది కూడా రెండు మాటలు చెప్తారు సార్. ఆ రోజు అమ్మాయితో మీటింగ్ కూడా పెట్టారు.
ఓకే, టైం తక్కువ ఉంది, టైం తక్కువ ఉంది, మాట్లాడు.
సార్ చివరికి కోరిక సార్, పర్సనల్ సార్. సార్ మన గవర్నమెంట్లో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మాకు సొసైటీకి స్థలం మంజూరైంది సార్. అప్పుడు మనం మళ్ళీ కమిషనర్ ఆఫీస్కి పెట్టుకునేటప్పటికి టైం అయిపోయింది సార్. పోయిన గవర్నమెంట్లో నాలుగైదు సార్లు తిరిగాను సార్, వర్క్ షెడ్కి మంజూరు కాలేదు సార్. మాది ఇందిరాభి సొసైటీ సార్, చీరాల నుంచి వచ్చాను సార్. నా పేరు శ్యామ్ సుందర్ సార్. కొంచెం దయచేసి మాకు సొసైటీకి వర్క్ షెడ్ మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాను సార్. స్థలం ఉంది సార్ మాకు, ఉంది సార్.
దేనికి ఆ స్థలం ఉందా? దేనికి? సొసైటీకా లేక అంటే షెడ్లు కట్టుకోవడానికా?
సొసైటీకి సార్, సొసైటీ బిల్డింగ్ సార్, షెడ్ కట్టుకుంటానికి సార్.
ఓకే, నేను మాట చీరాల్లో.
Okay, thank you sir. అవును sir, Indira Bidya society sir, the Indira Bidya society sir, Jandrapeta. Okay sir.
Okay,
ఈరోజు చేనేత దినోత్సవం సందర్భంగా మన డైనమిక్ chandrababu naidu గారు మన చేనేత దినోత్సవం చేసుకోవడం చాలా గొప్ప విషయం. మాది మంగళగిరి అండి, సోనలక్ష్మి వీవర్స్ కోఆపరేటివ్ సొసైటీ. మా అమ్మాయి ఉక్రెయిన్లో యుద్ధంలో ఇరుక్కుపోతే సారు గవర్నమెంట్లో లేకపోయినా బంకర్లో ఉన్న పిల్లలతో మాట్లాడి దాదాపు ఎనిమిది వందల మంది పిల్లల్ని రక్షించిన మహానుభావుడు ఆయన, దేవుడు. చాలా గొప్ప విషయం. సారు కనుక తలుచుకోకపోతే విమానాల్లో వచ్చేవాళ్ళు కాదు, చచ్చిపోయి ఉండేవాళ్ళు మా పిల్లలు. నేను వాస్తవంగా వైసీపీలో ఉన్నానండి. మా అమ్మాయిని రక్షించిన తర్వాత నేను టీడీపీ పార్టీకి పనిచేశాను, చాలా పక్కాగా పనిచేశాను. ఎందుకంటే పదవిలో లేకపోయినా పిల్లల్ని రక్షించిన మహాన్ దేవుడు ఆయన. తర్వాత మాది సొసైటీ అండి మంగళగిరి, న్యాచురల్గా హ్యాండ్లూమ్ ఉంది. ఫైవ్ ఇయర్స్ నుంచి మా ఏడీ గారిని రెండు మొగ్గాలు అడుగుతున్నానండి. రెండు మొగ్గాలు రెండు మొగ్గాలు ఇమ్మంటే ఇవ్వలేదండి మాకు. షెడ్లు వేశారు అక్కడ, ఎవరికి ఇచ్చారో తెలియదు, ఆ లిస్టులో ఏం పేర్లు ఉన్నాయో తెలియదు. దయచేసి నాకు రెండు మొగ్గాలు ఇప్పించండి చాలు. ఈ చేనేత దినోత్సవం సందర్భంగా మా గురించి మీరు ఇంత శ్రద్ధ తీసుకొని మీరు ముఖ్యమంత్రి అయినందుకు మా మేడం గారు ఉన్నారు, ఎమ్మెల్యే మేడం గారు, ఎమ్మెల్సీ మేడం గారు డే అండ్ నైట్ వచ్చారు మా ఇళ్ళకి, డే అండ్ నైట్. ఆమె ఎంత పనిచేస్తుందో మాకు తెలుసు.
మీరు ముఖ్యమంత్రి అయిన సందర్భంగా మాకు కావాల్సిన స్కీములన్నీ అందరూ అన్ని చెబుతుంటారండి. మీరున్నప్పుడు హెల్త్ స్కీమ్ ఉండేది, ఐసిఐసిఐ లోన్ బడ్డు ఒక రూపాయి కూడా మా వాళ్ళు కొనుక్కునేవాళ్ళు కాదు. ఆ కార్డు తీసుకెళ్తే ఫ్రీ మెడిసిన్ ఇచ్చేవాళ్ళు. Insurance, L I C, life insurance corporation మూడు వందల అరవై రూపాయలండి, మా వాళ్ళు కట్టేది ఎనభై రూపాయలే. చచ్చిపోతే అరవై వేలు ఇస్తారు, యాక్సిడెంట్ అయితే లక్షన్నర ఇస్తారు, యాక్సిడెంట్ అయ్యి వికలాంగులు అయితే లక్షన్నర ఇస్తారు. ఆ స్కీములన్నీ ఏమైపోయాయో తెలియదు. ఇరవై నాలుగు స్కీములు తీసేశారు, ఇరవై నాలుగు వేలు ఒకటే పెట్టారు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే మీకు గమనించదగ్గ ఇది పెద్ద విషయం అండి. సొసైటీకి ఐదు సెంట్లు భూమి ఇస్తే సొంత మగ్గాలు పెట్టుకుంటారండి, గవర్నమెంట్తో కూడా పని లేదు. ఆర్థికంగా అందరూ మంగళగిరిలో కొంచెం ఎదుగున్నారు. ఎందుకంటే మంగళగిరిలో వేవర్స్ మగ్గం నేసేవాళ్ళు ఎదగలేదు, కానీ మాస్టర్ వేవర్స్ ఎదుగున్నారు. సొసైటీకి మీరు ఐదు సెంట్లు స్థలం ఇస్తే మాత్రం అందరు సొంత మగ్గాలు పెట్టుకొని సొంతంగా ఇది చేసుకోగలుగుతారు సార్. ఇది ఒకటి చేసి పెట్టండి sir. Thank you sir.
Craft Council Ranjana Garu, please come on stage. Uh, Ishwarudu Garu, please be ready after this. So they organize uh, exhibitions, sir, give trainings. Uh, they're all from the urban elite, but they have adopted certain villages. Polavaram is one such village which they have adopted and they're doing good work, ma'am. She's also the mother-in-law of uh, our
Can I have a I speak? Namaskaram. Andarki namaskaram. We're happy to see you back, sir. I think we've met a few years ago, five years ago exactly. Uh, we are, we are a young uh, organization, N G O, that was started in uh, uh, two thousand seventeen. But uh, initi- actually it is almost fifty years old organization. And we basically deal with uh, crafts and weaves and whatever we can to promote them and keep it going. Basically, we know we have such a rich culture and uh, we are like tree huggers. We don't want to let it go. So we, in our capacity, we do whatever we can. We have several programs. Uh, we have two exhibitions, uh, like Vasantam in, uh, was one, and the other one is Handloom Bazaar, where we have local weavers who come and we give them a free space to exhibit. And then we I think the way forward is to uh, bring awareness to the youth also, because they are the people who need to take it forward. You, it cannot stop after a certain point. And the interest and uh, the, to take it forward is very necessary. Then we have, um, in municipal schools, we have taught uh, crafts, uh, clay crafts and other uh, um, uh, crafts. Uh, and uh, recently we have been working with, uh, and we also call designers uh, to help them out and, you know, come out with new things. And there are places where the designs are stagnant for years, nothing has changed. So we just do that, whatever we can. And uh, we have a project that has come up in Kotturu. Uh, these people got separated during the, um, the partition. So we are right now, we are working with them. They are just doing what they call as kuli, kulipani. So they want to have an identity of their own. So we are working on that. And finally, sir, we also have a piece of land which, which your generosity we got last five years ago. So we would like to take it forward. Uh, thank you.
Uh, Sir Pichuka Nageswararao, sir, he makes cloths which are exported, sir. So we thought he would be a good symbol for uh, export. Right.
నమస్తే చంద్రబాబు నాయుడు గారు. ఈ అందరికీ నమస్కారము. చేనేత దినోత్సవ సందర్భంగా అందరికీ, చేనేత కళాకారులకి, హస్త కళాకారులకి నా నమస్కారము సార్. నాది block printing Kalamkari sir, using natural dyes using natural dyes sir. మా కల్లా ఒకటే రిక్వెస్ట్ సార్, ఇక్కడి నుంచి డైరెక్ట్గా ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి. తర్వాత దీని నుంచి చాలా ఉపయోగాలు ఉన్నాయి సార్. అంటే ఎక్స్పోర్ట్ ఎక్కువ ఎక్స్పోర్టే వెళ్తాయి సార్ కలంకారీ అనేవి, మా మా ప్రోడక్ట్ అనేది. దీనికి ఏంటంటే ముందల ట్రైనింగ్ ఇవ్వటానికి మీ ప్రభుత్వం నుంచి మాకు కొంచెం సహాయం కావాలి సార్. మీరు ఒక యూనిట్ అనేది మచిలీపట్నంలో కానీ పెడనలో కానీ మా మీ ద్వారా మాకు ఓపెన్ చేపించి ట్రైనింగ్ ఇప్పించడానికి చేస్తే ఈ కళని ఇంకా ముందుకు తీసుకెళ్ళొచ్చని మేము కోరుకుంటున్నాం సార్. ఉంది సార్, thank you.
ఇంకొక వీవర్ ఉన్నాడు సార్ అక్కడ. We can, we can move him, sir.